నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Fabrics Forever సౌజన్య మీ అందరికీ పరిచయమే. ఈరోజు కూడా అన్నీ మీకు ప్యూర్ టస్సర్లో వస్తాయండి. అలాగే కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ క్రష్లో ఉన్నాయి, టస్సర్లో ఉన్నాయి, టస్సర్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా హ్యాండ్లూమే. అయితే స్టోర్లో మాత్రం మీకు 500 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, బ్లౌజులు బాగుంటాయి, అన్నీ కూడా. ఒకసారి వన్స్ స్టోర్కి వస్తే మీకు కావాల్సినవన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఈ రోజు చూపించే మాత్రం అన్ని handloom saris. Hi Soujanya, అన్నీ ఏంటమ్మా వెరైటీ?
Hi madam. <chuckles> ఈరోజు ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమే madam. Fancy, tussar, jute and ఇలా క్రష్ ఐటమ్ అన్నీ కూడా అన్ని హ్యాండ్లూమ్ ఫ్యాన్సీ.
అంటే అన్ని హ్యాండ్లూమే. అచ్చా, కొంచెం ఫ్యాన్సీగా కట్టుకునేలాగా.
హ్మ్.
ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్. చేస్తాను.
ఫస్ట్ క్రష్ చాలా బాగుంది.
క్రష్ శారీ మేడం.
అసలు క్రష్లో ఫ్యాబ్రిక్ ఎంత మంచిది వస్తుందో కదా.
హ్యాండ్లూమ్ మేడం ఇది కూడా ప్యూర్. క్రష్‌లో ఏంటంటే కొంచెం మీడియం రేంజ్ వచ్చింది. స్టిఫ్‌గా ఉంటుంది. ఇది ప్యూర్‌లో వచ్చేసరికి సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
అచ్చా, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇది బ్యూటిఫుల్గా ఉంది శారీ, మంచి లైట్ కోరా కలర్.
అవును మేడం.
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీని బ్లౌజ్ సెల్ఫే వచ్చింది మేడం.
బ్లౌజ్ మనకి రన్నింగ్ లాగా ప్లెయినే వస్తుంది, కానీ నన్ను అడిగితే ఇలా ఎల్లో ట్రై చేయండి.
ఇలా యెల్లో గాని మీకు అదే <chuckles> చాలా బాగుంది మేడం.
అసలు ఎంత బాగుందో శారీ కదా. బ్లౌజ్ కూడా దొరుకుతుంది.
<laughs> బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఈ బ్లౌజ్ ఈ శారీ కూడా నేను ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో తీసుకున్నానండి. ప్యూర్ జూట్ పట్టు, అలాగే బెనారస్ పట్టు బ్లౌజ్. ఆల్రెడీ ఇక్కడ ఈ రెండు కూడా ఉన్నాయి. అంటే ఇందులో ప్లెయిన్ ఇచ్చేసారు, కాంట్రాస్ట్ కాకుండా ప్లెయిన్ వచ్చింది. కలర్ బాగుందని తీసుకున్నాను. అయితే దీనికి ప్లెయిన్ కంటే కూడా ఇలా బెనారస్ పట్టు ట్రై చేశాను.
అవును మేడం.
కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ, చాలా బాగుంది. ఈ పట్టు బ్లౌజ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ ఈ శారీస్ అయితే మంచి కలెక్షన్ ఉందండి. అయిపోతున్నాయి, ఇంకా వస్తూ ఉంటాయి, ఆ ప్రాబ్లం ఏమి లేదు. మీరు ఆర్డర్ పెట్టుకుని మీకు నచ్చిన మీరు తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది కూడా
ఇది ఏమొస్తుంది ఫ్యాబ్రిక్?
కోరా tissue madam.
కోరా టిష్యూ, కానీ బాగుంది. ఇది కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది.
Pure handloom madam.
ఇది pure handloom కోరా టిష్యూ వస్తుందండి.
Pure hand
ఇది వీవింగ్ కదా, మీనాకారి weaving ఆ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది.
weaving madam. Meenakari weaving.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా?
బ్లౌజ్ ఇలా పీచ్ కలర్ మేడం.
అచ్చా, బాగుంది. ఇది వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకేదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా మీరు ట్రై చేయొచ్చు.
వేసుకోవచ్చు.
ఎంతవరకు ఉంటాయి ఇవి?
ఇవి 10,000 వరకు ఉన్నాయి మేడం.
అచ్చా, ఓకే. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటే
డార్క్ షేడ్స్ ఉన్నాయి ఇందులో.
కొంచెం డార్క్ కలర్కి వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళొచ్చండి. మరి లైట్ షేడ్సే కాకుండా డార్క్ కలర్ కూడా తీసుకోవచ్చు.
10 నుంచి స్టార్ట్ అయ్యి ఇవి 13,000 వరకు ఉంటాయి మేడం.
అచ్చా,
అన్ని లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మేడం.
అంటే వీవింగ్ దాన్ని బట్టి కొంచెం మీకు ధర అనేది మారుతుంది.
చేంజ్.
బాగుందండి ఇది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా మనకి టిష్యూ.
ఇదొచ్చేసి టిష్యూ. Pure tissue.
టిష్యూలో అసలు ఇది ఇంకా బాగుంది శారీ.
Pure handloom and ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మేడం.
ఫ్యాబ్రిక్
కొంచెం మనకి జూట్ మిక్స్ అయినట్టుగా అలా. అంటే జూట్ కూడా కాదు. నెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా!
కొంచెం ఒక రకంగా చెప్పాలంటే జామ్దాని వీవింగ్ స్టైల్లో ఉంది.
ఆ! జామ్దాని. ఓకే. హ్మ్.
మనకి టిష్యూ జామ్దాని అని చెప్పచ్చండి, అలా ఉంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ కలనేత వచ్చింది, డిఫరెంట్గా ఉంది. కలర్ కూడా చాలా చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందేమో కదా, అంతే ప్లెయిన్ వస్తుంది.
ఆ! ఇది సెల్ఫే వస్తుంది మేడం ఇలా ప్లెయిన్.
ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఇలా అయినా చిన్న బుట్టి ఉన్నది కూడా ట్రై చేసినా చాలా బాగుంటుంది.
ఆ! బ్లౌజ్ వేసుకుంటే
ఎంతవరకు ఉందమ్మా ఇది?
దీంట్లో కలర్స్ ఇవి వచ్చేసి మనకి 15 ప్లస్‌లోనే ఉంటాయి మేడం.
15 ప్లస్లోనే.
Pure handloom.
ఇందులో Colours ఇది Tissue Jamdani స్టైల్లో వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
Pink.
ఇంకా బ్లాక్ అయితే మాటలు లేవు, చాలా బాగుంది.
<chuckles>
ఇలా రెడ్ బ్లౌజ్ ట్రై చేస్తే చాలా అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది శారీ.
చాలా బావుంటుంది మేడం. ఇదొచ్చేసి పీచ్.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి రేర్ కలెక్షన్ అండి, మీకు ఎక్కడ పడితే అక్కడ దొరికే కలెక్షన్ కూడా కాదు. అంటే ఆ ఇంట్రెస్ట్ మీద ఆ ఓపికతో తీసుకొచ్చిన శారీస్ ఇవి.
ఇది వీవింగ్ మేము ఆల్రెడీ ఇచ్చాక కూడా మాకు 20 డేస్‌కి పంపించారు మేడం అది శారీస్.
అచ్చా, ఆర్డర్ పెట్టుకున్న తర్వాత 20 డేస్కి కానీ రాలేదు అది.
ఆ! రాలేదు. హుహు.
నెక్స్ట్ శారీ
ఇది కూడా మేడం మట్కా జాందాని.
మట్కా జాందాని, చాలా బాగుంది.
హ్మ్.
మనకి ప్యూర్ జూట్ వస్తుంది కదండి, సేమ్ అలా ఎంత బాగుందో శారీ అసలు.
హ్మ్.
ఇదంతా weaving, handloom Sari.
Weaving madam. Pure handloom. హ్మ్.
బార్డర్లో కూడా మొత్తం మనకి వీవింగ్ వచ్చిందండి, డిఫరెంట్గా ఉంది శారీ.
వీవింగ్. పళ్ళు కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఇది వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా 15 దాటచ్చేమో,
ఇందులో 2 ఆ! 15 ప్లస్‌లోనే ఉన్నాయి మేడం ఇది కూడా.
అంతేనా?
ఆ! గ్రీన్ అండ్ పీచ్ రెండు మేడం కలర్స్.
చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే దూరంగా ఉన్నవారికి నేను చెప్పేది, దగ్గరగా ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్.
ఈ ఫ్యాబ్రికే కొంచెం కొత్త ఫ్యాబ్రిక్ మేడం. ఫస్ట్ టైం మాకు కూడా వచ్చింది. కొంచెం జార్జెట్ మిక్స్ అయ్యి సాఫ్ట్‌గా ఉంటుంది మేడం.
కానీ మెత్తగా భలే ఉంది ఇది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
డిజైనర్ శారీ ఇది. ఇదిగోండి మొత్తం కూడా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైనర్ శారీ.
చీర అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది.
మొత్తం ఇలా డిజైన్.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్కి చిన్న బుటీ కూడా ఇచ్చారండి.
ప్లెయిన్ బూటీస్.
చాలా బాగుంది సార్. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి కూడా 12, 13 అలా ఉన్నాయి మేడం.
అచ్చా, మల్బార్లో వస్తుందండి.
ఆ!
మల్బార్ సిల్క్, మల్బార్ పట్టు అని అంటారు, అలా వస్తుంది.
అవును.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ కింద అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి.
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్
వీవింగ్ని బట్టి ఇది మారుతుంది. Complete light weight.
Light weight చాలా స్పాంజ్ ముట్టుకుంటే ఎలా ఉందో అలా ఉంటుంది మేడం శారీ.
అదే కదా, అసలు పట్టు పురుగులు ముట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. అవును. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం. అందులోనే అదే ఫ్యాబ్రిక్‌లో సేమ్ ఇదేంటంటే ప్లెయిన్ షేడెడ్ వచ్చింది మేడం. ఇలా షేడెడ్ 3 షేడ్ లాగా వచ్చింది.
అంటే కొంచెం డబుల్ షేడ్ లాగా వచ్చింది.
ఆ! దానికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బూటీతో చేసింది.
వావ్, సూపర్ శారీ అండి. అలా కట్టుకుని కిట్టి పార్టీస్కో ఈవినింగ్ అట్లా ఎక్కడికైనా, అంటే ఇంత కాస్ట్లీ కట్టుకోనా అని అనద్దు, అవి ఇష్టపడే వారి గురించి నేను చెప్తున్నాను.
ఇందులో 2 షేడ్స్ వచ్చాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది, Light colour,
light
beautiful saris అండి. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, మల్బార్ పట్టు అంటారు, అలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ ఇది మన కోరా వస్తుంది కదా, ప్యూర్ కోరా వచ్చిందండి, హ్యాండ్లూమ్ కోరా.
ఇది కోర మేడం, ప్యూర్ కోర.
దీనికి మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది ఈ శారీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్, చక్క మెత్తగా ఎంత కంఫర్ట్గా ఉందో చూడండి ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉన్న ఫ్యాబ్రిక్ ఇది.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ వస్తుంది, చాలా బాగుంది మేడం.
చాలా బాగా వచ్చింది కదా అసలు.
బ్లౌజ్తో శారీ హైలైట్.
బ్లౌజ్ వల్ల చీర అందం కూడా పెరుగుతుంది.
అవును మేడం.
ఇవన్నీ డిజైనర్ శారీస్.
ఇందులో
ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటాయండి.
ఇవి 9000లో ఉంది.
అచ్చా
లావెండర్, ఇది కూడా లావెండర్లో కూడా షేడెడ్ వస్తుంది మేడం. ఇలా షేడ్.
అచ్చా, దీని బ్లౌజ్ కూడా మారుతుంది.
అవును మేడం. ఇది
వావ్, చాలా బాగుందండి శారీ, కలర్ కూడా చాలా బాగుంది. అందులో మంచి మస్టర్డ్ ఎల్లో, మామూలు మనం అన్ని రకాల ఎల్లో చూస్తున్నాము కానీ ఇది డిఫరెంట్ మస్టర్డ్ ఇది
చాలా బాగుంది మేడం. బ్రైట్ మంచి గోల్డెన్ ఎల్లో లాగా ఉంది.
కదా, చాలా బాగుంది.
దీంట్లో 4 కలర్స్ వచ్చాయి
తర్వాత ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీనికి హైలైట్ ఏంటంటే వీవింగ్ తోటి ఉన్న బ్లౌజ్.
బ్లౌజ్.
అసలు చాలా కొత్త వెరైటీ అండి కోరాలో, చాలా బాగుంది. నెక్స్ట్ మనకి టస్సర్ కోట కదా.
ఇది టస్సర్ కోట. టస్సర్ కోట. టస్సర్ కోటలో చాలా కలెక్షన్ వచ్చింది మేడం, చాలా బాగున్నాయి కూడా.
ఓ
ఇది లైట్ వెయిట్.
టస్సర్ కోటాలో కొత్త వెరైటీస్ మనకి రెగ్యులర్గా కొన్ని కొన్ని చూస్తున్నాము, అలా కాకుండా కొంచెం కొత్త వెరైటీ బాగుంది ఈ శారీ కూడా.
అవును, ప్యూర్ టస్సర్ కోట. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
చిన్నగా మిర్రర్ వర్క్ ఇచ్చి మన బార్డర్లో ఉన్న కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
అవును,
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది 8,500 వరకు ఉంది.
85. ప్యూర్ టస్సర్ కోట అంటే ఇది.
సారీ 6,500 మేడం, ఇది 6,500.
అచ్చా, 65కే వస్తుంది, చాలా బాగుంది. 65కి వస్తుంది. మీకు బార్డర్ కూడా చాలా చక్కగా వీవింగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ మళ్ళీ మిర్రర్ వర్క్ తోటి మనకి వీవింగ్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. అది కూడా కలర్ అదే కదా, ఎంత బాగుందో శారీ.
ఇందులో కూడా కలర్స్ ఉండే మేడం, అయిపోయాయి కూడా స్టాక్. అవును, చాలా మంది అడిగారు.
ప్యూర్ టస్సర్ కోటా శారీస్
ఇంకా ఇది కూడా టస్సర్ కోటాలో మనకి బ్లౌజ్ అనే ప్యాటర్న్ డిఫరెంట్ వస్తుంది మేడం.
ఇవి. టస్సర్ కోటాలో డిఫరెంట్.
బ్లౌజ్ ప్యాటర్న్ చాలా బాగుంది.
మనకి ప్యూర్ టస్సర్ కోటాలో మిర్రర్ వర్క్ ఇచ్చి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. తర్వాత చాలా బాగా చేశారు.
బ్లౌజ్ దీనికి highlight madam.
Blouse highlight, tussar మీదే వర్క్ చేశారు కదా.
టస్సర్ పైన, ప్యూర్ టస్సర్ పైన మళ్ళీ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఈ బ్లౌజ్ వలన చీర అందం వస్తుంది అంతే.
అందం. దానికి బార్డర్లో కూడా చూడండి, ప్యూర్ అంటే ఒరిజినల్ మిర్రర్ పెట్టారు.
అచ్చా,
మిర్రర్ పెట్టి మళ్ళీ స్కాలప్ చేశారు.
కింది వైపున మనకి నడుం దాకా వస్తుంది, తర్వాత కింది వైపున మొత్తం బార్డర్ వస్తుంది.
వస్తుంది.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
8,500 వరకు ఉంది.
8,500. ఇవి 8,500 ఉన్నాయండి. వీటన్నింటికి కూడా డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్.
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవి కూడా.
కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి మేడం. పేస్టల్ కలర్స్
కలర్లు బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయండి. ఇది కూడా బాగుంది. మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే వెంటనే తీసుకోకపోతే అయిపోతూ ఉంటాయి కలర్స్.
అయిపోతాయి మేడం. మళ్ళీ సేమ్ దొరకాలంటే కొంచెం టైం పడుతుంది మేడం.
అవును, <laughs> ఎందుకంటే ఇటువంటి డిజైనర్ శారీస్ తొందరగా అయిపోతూ ఉంటాయండి. అందుకోసం వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా టస్సర్ కోటానే మేడం. ప్యూర్ టస్సర్ కోటా పైన మనకి చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
కదా, చిన్న వర్క్ ఇచ్చారు, అసలు ఎంత బాగుందో టస్సర్ కూడా.
మీరు ఇది ఎల్లో శారీతో షార్ట్ వీడియో పెట్టారు అప్పుడు ఒకసారి, చాలా హిట్ ఇది,
<laughs> అవును, చాలా బాగుందండి.
హిట్ డిజైన్ ఇది ఇంకా.
ఇది బాగుంది శారీ. ఇది సాధారణంగా మనకి షిఫాన్, జార్జెట్ వాటిలో వచ్చింది డిజైన్.
అవును మేడం.
మళ్ళీ మనకి టస్సర్ కోటాకి ఇచ్చారు.
అవును.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఏదైనా హైలైట్ చేయాలంటే చేసుకోవచ్చు.
బ్లౌజ్ ప్లెయిన్ కాంట్రాస్ట్ వెళ్ళిపోతే చాలా బాగుంటుంది మేడం.
అవును,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది కూడా 8,500, 9 వరకు ఉన్నాయి మేడం.
అలా ఉంటాయి.
ఇది కొంచెం బూటీ చేంజ్ అవుతుంది, పళ్ళులో ఎక్కువ వస్తుంది మేడం ఇది వర్క్.
కాంతా వర్క్ వచ్చి పళ్ళులో మనకి ఎక్కువ వస్తుంది.
ఇది కాంతా వర్క్ కూడా కాదు మేడం, ఇది రోజ్ వర్క్ అంటారు చూడండి, ఇలా రోజ్ వర్క్ లాగా ఇది.
ఓకే. అచ్చా, ఇది ఈ వర్క్ చాలా బాగుంది.
ఇది బాగుంటుంది.
ఇది ఒక డిజైన్ అండి. మనకి అదొక చిన్న ఫ్లవర్స్ తోటి ఒక డిజైన్. 8,500 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చితే మీరు పిక్ తీసి పెట్టి సౌజన్తో మాట్లాడితే మీకు నచ్చిన చీర మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం టస్సర్కి వచ్చేసాం.
అందులో ఇంకో కలర్ కూడా ఉంది.
అందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. బ్లాక్ కాదు కానీ navy blue కదా, Dark navy blue.
Navy blue, dark navy blue. ఇది ముంగా టస్సర్ madam.
Next sari ఇది టస్సర్, ముంగా టస్సర్.
ముంగా టస్సర్, ముంగా
ఇప్పుడు ఇది ఒకటి బాగా వస్తుంది కదా,
టస్సర్లో. అవును మేడం. అంటే టస్సర్ కొంచెం స్టిఫ్ ఉంటుంది ఐటమ్, ఇది ఫాలింగ్ ఉంటుంది, బాగుంటుంది.
మెత్తగా ఉంటుంది కూడా శారీ, బాగుంది. ముంగా టస్సర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మీ దగ్గర?
బ్లౌజ్ వచ్చి ఇది వచ్చేసి మనకి 7,000 బాగుంటుంది.
7,000. బాగుందండి ముంగా టస్సర్ 7,000 ఉంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు మిగతాది మాట్లాడుకోవచ్చు. nagasree diaries నుంచి వాళ్ళకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఇంకా తగ్గుతుంది, మంచి ధరలో వస్తుంది. ఇప్పుడు ఈ చీరలు ఫ్యాషన్ కంటే కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ముంగా టస్సర్ కదా.
కంఫర్టబుల్ ఉంటుంది మేడం. చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ కూడా.
అవును, మీకు కూడా డిమాండ్ మంచిగా ఉంటుందేమో అది.
బాగుంటుంది మేడం.
నెక్స్ట్ టస్సర్కి వచ్చా.
టస్సర్.
ఇది కూడా బాగుంది.
ఇవి ప్యూర్ టస్సర్స్ మేడం. ఈ టస్సర్లో మాత్రం కలెక్షన్ చాలా ఉంది మేడం, చాలా ఎప్పుడు ఉంటుంది.
చాలా ఎప్పుడు ఉంటుందేమో. అచ్చా, ఎంత నుంచి ఇవి ధర స్టార్ట్ అవుతాయి?
ఇవి 5,500 నుంచి స్టార్ట్ అయ్యి 7,500 8 వరకు ఉన్నాయి మేడం.
8 వరకు అవుతాయి. అంతేనండి, ఎక్కడైనా కూడా అంతే. 5,500 నుంచి స్టార్ట్ అవుతాయి, 7,500 వరకు. అంటే దీని మీద హ్యాండ్ పెయింట్, హ్యాండ్ వర్క్, దాన్ని బట్టి డిజైన్ మనకి ధర అనేది మారుతూ ఉంటుంది.
చేంజ్ అవుతుంటుంది.
ఇది బాగుంది. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించేస్తూ ఉంటాం. మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు లాస్ట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ హ్యాండ్ పెయింట్ వస్తుందేమో అది.
హ్యాండ్ పెయింటెడ్. ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది మేడం.
అవును అవును.
హ్యాండ్ పెయింట్ ఒకటి, చెక్స్ ఒకటి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్.
చెక్స్ అవన్నీ 6,500 నుంచి వస్తున్నాయి.
అవును మేడం.
చెక్స్ అయినా సరే హ్యాండ్ పెయింట్ అయినా మీకు 6,500 దాటుతుంది. 7 దాటి 8,500 ఆ రేంజ్ వరకు ఉంటాయి. ఫస్ట్ మనం చూసిన బ్లూ అయితే మామూలు నార్మల్ టస్సర్, అంటే 5,500 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్ టస్సర్లో.
లైట్ కలర్స్,
అన్నీ కూడా షేడెడ్ ఇలా కొన్ని వర్క్ వచ్చినాయి కూడా ఉన్నాయి టస్సర్లో.
ఇది కూడా బాగుంది.
ఇది కొంచెం మళ్ళీ ఇది టస్సర్లో కొత్త వెరైటీ మేడం.
ఇది కొత్త వెరైటీ టస్సర్లో. చెక్స్ వచ్చి పిచ్ why print వచ్చింది కదా, చాలా బాగుంది శారీ.
peach పై, పీచ్ పైలో
బ్లౌజ్ కూడా నాకు తెలిసి డిఫరెంట్ ఉండి ఉండాలి, అంటే రెగ్యులర్ బ్లౌజ్లా కాకుండా ఇదిగో పిచ్ why print తోటి వచ్చింది.
బ్లౌజ్ ఇది
ఇది కాదు, ఇది కాదు, నేను చూపిస్తాను. ఇది చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి పిచ్ why ప్రింట్లో వచ్చింది.
ఇది ఓకే చిన్న.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి
బాగుందో పిచ్ why print తోటి చాలా బాగుంది శారీ.
పీచ్ పైలో. ఇవన్నీ కూడా టస్సర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది మేడం. ఇలా షేడెడ్తో వచ్చింది.
ఎప్పుడు ఉంటాయేమో టస్సర్ మీ దగ్గర.
టస్సర్స్ రెగ్యులర్గా ఉంటాయి మేడం.
అచ్చా, ఆ పైతానీ బార్డర్ ఏంటో శారీ?
టస్సర్ ఇది సిల్క్ కోట మేడం.
సిల్క్ కోట చాలా బాగుంది.
సిల్క్ కోట ఒకటే పీస్ వచ్చింది.
సిల్క్ కోట నాలా ఇష్టపడే వారి కోసం కూడా సిల్క్ కోట ఇక్కడ ఉంది. చాలా బాగా నచ్చింది నాకు. ఎంత ఉంది శారీ?
ఇది 7,500 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
అచ్చా, చాలా బాగుందండి. ఎందుకో ఉన్నాయి ఎల్లోలో ఇదే నాకు ఉంది, అయినా మళ్ళీ ఏంటో చాలా బాగా నచ్చుతుంది. సిల్క్ కోట కూడా నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. మనం కడుతున్న కొద్దీ కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతామండి. Fabrics Forever Moula Ali. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసారా పర్చేజ్ చేసుకోవచ్చు. 500 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసారు కదా, నేను దీని నుంచి లాస్ట్ 2 వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. అన్నీ కూడా మీకు హ్యాండ్లూమే. అసలు ఇంత హ్యాండ్లూమ్ అనేది మనకి చాలా తక్కువ దొరుకుతూ ఉంటుంది. చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. అంటే మీకు ఎలా కావాలంటే అలా. ఆఖరికి బంజారా హిల్స్ గచ్చిబౌలి నుంచి కూడా మౌలాలికి వస్తున్నారు. అంటే ఎక్కడ క్వాలిటీ బాగుంటే అక్కడికి వెళ్తాం కదండి. అలాగే ఇక ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేవారు ఎనీ టైం మీరు వీడియో కాల్ ద్వారా మీకు నచ్చింది చూసుకుని మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం పేటా వర్క్ అంటారు కదా.
అవును మేడం, పీటా వర్క్ టోటల్ అంతా హ్యాండ్ హ్యాండ్ పెయింటింగ్ వచ్చి దానిపైన పీటా వర్క్ వస్తుంది.
అంటే శారీ అంతా హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది. చాలా బాగుందండి శారీ, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ కడితే మాత్రం అసలు మామూలుగా ఉంటుంది శారీ కదా.
పీటా వర్క్ ప్యూర్. అవును మేడం, మొత్తం పీటా వర్క్ అండ్ మిర్రర్ వర్క్. ఇది పైన కూడా వర్క్ చేశారు చూడండి చిన్నగా.
చిన్నగా వర్క్ చేస్తారు, హ్యాండ్ వర్క్ అండి. బోర్డర్ పైపింగ్ దగ్గర ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ పిచ్వాయి ప్రింట్ ఇచ్చి దీనికి వర్క్ హైలైట్ చేశారు.
వర్క్
ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, 16,000 నుంచి 20,000 దాకా ఉంటాయి. దీని మీద ఉన్న డిజైన్ దాన్ని బట్టి.
ప్యూర్ టస్సర్ పట్టు.
ప్యూర్ టస్సర్ వస్తుంది కదా.
టస్సర్ పట్టులో మేడం. ఇది ఇంకా హైయెస్ట్ అన్నట్టు ఇంకా టస్సర్ పట్టులో.
అంతే, నచ్చితే ఇంకేమైనా కావాలన్నా కూడా తెప్పించవచ్చు.
చెప్పియచ్చు మేడం. ఇందులో తక్కువ దొరుకుతుంటాయి మేడం, అసలు దొరకవు శారీస్ కూడా ఎక్కువ.
ఓహోహో, రెగ్యులర్గా
కొంచెం ఇదంతా టైం పడుతుంది వర్క్ అంతా కూడా, అందుకని కొంచెం 1 మంత్ ఈజీ పడుతుంది.
ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులకి వస్తుంది? 1 మంత్ వెయిట్ చేయాల్సిందే.
అవును మేడం.
నేను ఇదివరకోసారి ఎక్కడో చూసానండి డిజైనర్ శారీస్, సేమ్ ప్రాబ్లం చెప్పారు. 1, 2 ఉంటాయండి మా దగ్గర, కానీ ఆర్డర్ పెట్టుకుని మీరు వెయిట్ చేయగలిగితే తెప్పిస్తా ఉన్నారు. అలా మీరు ఈ డిజైన్లో ఇంకేదైనా డిజైన్ వాళ్ళు చూపిస్తారు మీకు, నచ్చింది సెలెక్ట్ చేసుకుని మీరు వెయిట్ చేయగలిగితే తప్పకుండా తెస్తారు. ప్రీ బుకింగ్ మాత్రం చేసుకోవాలి.
అవును మేడం.
నెక్స్ట్ మరికొన్ని శారీస్.
ఇది కూడా డిజైనర్ సాఫ్ట్ పట్టు టైప్ మేడం, లైట్ వెయిట్ పట్టు, కొంచెం డిజైనర్ డిఫరెంట్ ప్యాటర్న్
పట్టు వస్తుంది, చాలా బాగుంది. అంటే మనకి కొంచెం చినియా పట్టు ఆ టైప్లో మెత్తగా వస్తుంది బాగా ఫ్యాబ్రిక్.
వస్తుంది మేడం.
చాలా బాగుంది శారీ.
ఇది వచ్చేసి 8,500లో వస్తుంది బ్లౌజ్.
వచ్చి బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇవి ఆర్గన్జాలో కూడా మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుంది మేడం, చాలా Handloom organza.
హ్యాండ్లూమ్ ఆర్గంజా. అచ్చా,
ఇదంతా మనకి ఇవి శారీస్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ మనకి, అంటే రెగ్యులర్గా దొరకవు, సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి ఇవన్నీ.
అవును, చాలా బాగుందండి. అంటే ఇలా డిజైనర్ శారీస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయగలిగితే ఓపిక్గా చూసుకోవచ్చు. మరి మనం వీడియోలో లెంత్ కారణంగా అన్ని చూపించలేం కదా. తర్వాత పట్టుల్లో కూడా వీళ్ళ దగ్గర అన్ని రకాల పట్టు ఉంటాయి. ఎటువంటి పట్టు ఉంటాయేమో మొత్తం?
కంచి పట్టు, ధర్మవరం పట్టు, బనారస్ పట్టు, ఇంకా ఈ గద్వాల్ పట్టు చాలా ఉంటాయి మేడం. మాధవరం పట్టు, మాధవరం పట్టు చాలా స్టాక్ ఉన్నాయి ఇప్పుడు కూడా.
మాధవరం పట్టు కూడా. అచ్చా, అవును.
ఇంకా వీడియోలో మనకి లెంది అయిపోతుందని కట్ చేస్తాం.
కంచి మాధవరం పట్టు అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అవి 11,000 నుంచి 15,000 వరకు ఉన్నాయి మేడం.
అచ్చా, చాలా బాగుంటాయండి కంచి మాధవరం పట్టు.
అవి దాంట్లో మాధవరంలో కూడా
నేను చాలా షోలో కడుతూ ఉంటాను. ఎంత బాగుంటుందో. అంటే ఒక పట్టుకి ప్రత్యామ్నాయం అంటే మీరు ఈ గద్వాలు ఇవన్నీ కొనేసాము అని అనుకునేవారు కంచి మాధవరం పట్టుకు వెళ్ళచ్చు. చాలా బాగుంటాయి శారీస్.
మాధవరం సీకో పట్టు కూడా ఉంటుంది మేడం, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి అలా చాలా బాగుంటుంది.
సీకు ఓ ఎంత నుంచి ఉంటుంది?
అది 7, 5, 8 అలా.
7,500. ఒక సీకో పట్టు ఏమైనా ఎదురుగుండా ఉంటే తెప్పించండి.
ఓకే.
ఇలాగా చూపిస్తూ ఉంటారు.
ఇది వచ్చేసి కోరా పట్టు మేడం, ప్యూర్ కోరా పట్టు.
అచ్చా,
ఇవన్నీ కూడా
ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ కోర ఆర్గంజా వస్తాయి.
కోరా పట్టు
ఇంచుమించు రెండు ఫ్యాబ్రిక్స్ ఒకలానే ఉంటాయి, కానీ హ్యాండ్లూమ్ వలన ఏంటంటే ఫ్యాబ్రిక్ మీకు మెత్తగా ఉంటుంది.
ఒకటే.
ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి 10 నుంచి స్టార్ట్ మేడం, 10 to 20 వరకు కూడా ఉంటాయి మేడం.
10 నుంచి start అవుతాయి. ఓకే, ఇది ఎంత బాగుందో కూర, మెత్తగా భలే ఉంది ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా కోరా. రెండు సేమ్ కలర్సే, డిఫరెంట్ ప్యాటర్న్.
చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇలా కాకుండా కొంచెం మనకి ఏమైనా బడ్జెట్ రేంజ్లో ఒక 5 లోపు కావాలంటే ఎటువంటి శారీస్ ఉంటాయి?
ఇవి మహేశ్వరి చందేరి చాలా బాగున్నాయి మేడం, బాగా ట్రెండింగ్ ఇప్పుడు, బాగా డిమాండ్ మేడం.
అచ్చా, ఇప్పుడు మీ దగ్గర బాగా డిమాండ్ ఉందనుకుంటా.
ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మధుబని వస్తుంది.
మనకి మధుబని ప్రింట్ స్టైల్ ఇచ్చారంటే మిడిల్లో చక్కగా బాందిని స్టైల్ ఇచ్చారు. మనకి ఇది ప్యూర్ మహేశ్వరి చందేరి వస్తుంది. ప్రజెంట్ ఇదైతే ట్రెండింగ్లో ఉంది, వీళ్ళ దగ్గర బాగా ఎక్కువ సేల్ అవుతున్నాయి.
బ్లౌజ్
సో మనకు కూడా చూపించారు.
ఇది వచ్చేసి
మహేశ్వరి చందేరి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈ డిజైన్లోనే మీకు బ్లౌజ్ కూడా వచ్చింది. ఎంతవరకు ఉంటాయి ఇవి?
3500 మేడం.
అచ్చా, ఇందులో ఇంకా కలర్స్ ఏమైనా చూద్దాం.
కలర్స్
బాగుంటాయండి ఇవి. ఒక ఏజ్ అంటే మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది.
జర్నీస్.
ఇంకా మహేశ్వరి చందేరి గురించి నేను చెప్పక్కర్లేదు. ఇది ఫ్యాబ్రిక్ గురించి మనం చీర కొనుక్కోవాలి. చాలా మెత్తగా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ మేడం.
కలంకారీ డిజైన్.
కలంకారీ ఒకటి, మధుబని ఒకటి, బాందిని, 3 వెరైటీస్ వచ్చాయి ఇందులో.
అచ్చా, 3 రకాలు ఉంది. బాందినీలో ఉంది, మధుబని, అచ్చా 3 డిజైన్స్లో వచ్చిందండి. 3 బాగున్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ప్యూర్ మహేశ్వరి చందేరిలో మనకు వస్తాయండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి శారీస్. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని పట్టు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేను నెక్స్ట్ ఇది ఒక చీరలు నేను చూపించమన్నాను, నాకు నచ్చి తీసుకున్నా. ఎల్లో సీరియల్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అంటే అన్ని ప్యూర్ చూపించి మళ్ళీ ఇది ఎందుకని అనకండి, నాకు బాగా నచ్చి కొన్నా. నేను కొన్నాక ఎలాగో అడుగుతారు కాబట్టి ఓసారి చూపించేద్దాం అనుకుంటున్నా. నేను ఈ శారీ తీసుకున్నా.
కలంకారీ మేడం.
నాకు ఎలా అనిపించింది అంటేనమ్మా, ప్యూర్ మనకి పెన్ కలంకారీ పట్టు చీర ఉంటుంది కదా, సేమ్ అలా అనిపించింది.
అవును, ఇవి కూడా కలంకారీ ప్యూరే మేడం. కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది మనకి చెన్నూరు సిల్క్ వస్తుంది.
చెన్నూరు సిల్క్ వస్తుంది. ఎంతవరకు ఉంది ఇది?
2000.
2000 ఉంది. చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ఏమైనా కలర్స్ కావాలనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి.
చాలా ఉన్నాయి మేడం కలర్స్ కూడా.
చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది ఇందులో. మీరు అడిగితే మీకు పిక్ పెడతారు. చాలా అసలు దేనికి అదే నేను సెలెక్ట్ చేసేసుకుని ఇవన్నీ బయట తీసేసాను. ఇలా ఒకటని కాదండి, ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో ఆల్ వెరైటీ శారీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Fabrics Forever Moula Ali. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం.
మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, Secunderabad, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.